Friends, welcome to my channel. ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కాలీఫ్లవర్ నీట్గా కోసేసుకొని మనం దాన్ని ఉడికించుకోవాలి. 3 మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత టమాటాలు వేసి మనం కర్రీ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి అది హీట్ అయిన తర్వాత ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత పోపు దినుసులు అవి మంచిగా వేగాలి, దోరగా దోరగా వేగాలి. దోరగా వేగిన తర్వాత ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకున్న తర్వాత మనం టమాటోస్ వేసుకోవాలి. టమాటాస్ వేసుకున్న తర్వాత కొంచెం సేపు వాటిని ఉడకనివ్వాలి. టమాటాస్ వేసిన తర్వాత ఆ తర్వాత కాలీఫ్లవర్ వేసుకోవాలి. టమాటా ముక్కలు వేగినాయి. టమాటా ముక్కలు వేగిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ ముక్కలు వేయించుకొని అది ఉడికిన దాకా ఇంకా మనం కలుపుతూనే ఉండాలి. చూద్దాం అసలు ఉడికిందా లేదా అని. ఆల్మోస్ట్ ఉడికినట్టే, ఇంకో 5 మినిట్స్ ఉండాలి. 5 మినిట్స్ వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకొని ఇంకా తినేయటమే. కూర కుక్ అయింది. ఇప్పుడు సరిపడా సాల్ట్, కారం వేసుకోవాలి. కారం కూడా సరిపోనే వేసుకొని తర్వాత కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో కూర. కర్రీ చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్ టమాటా కర్రీ రెడీ. మనం కర్రీ అని రైస్ పెట్టుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేసి చూడాలి ఎలా ఉందో.
వావ్, సూపర్ కర్రీ చాలా బాగా కుదిరింది.